Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Toyota Innova Crysta 2.7G version variant అండి. Petrol vehicle, 2.7G version petrol vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2016 19 నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 తిరిగిందండి. 29,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ లాస్ట్ సర్వీస్ షోరూమ్ వచ్చేసి 2022లో 17,000కి అయితే ఉందండి. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 29,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాలి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఆప్రాన్స్ చూసుకోవచ్చు మొత్తం వెహికల్. ప్లస్ బండి ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇంజన్ కూడా చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి వెహికల్. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు. బానెట్ పట్టి చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బానెట్ పట్టి అదే విధంగా అయితే ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. బానెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ యొక్క బానెట్ సీల్ అయితే ఉంది. ఏది కూడా చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. సైడ్ లుక్ చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ చూసుకున్నానే చాలా నీట్గా అయితే ఉంది. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చు అండి. ఒక 60 to 70% tyre condition, tyre position అయితే ఉంది. గుడ్ ఇయర్ టైర్స్ అయితే ఉన్నాయి. 60 to 70% tyre position అయితే ఉందండి వెహికల్కి. చూసుకోవచ్చు అండి. బీజీ సిరీస్, ప్రతి దాని మీద కూడా బీజీ సిరీస్ అయితే ఉంటుంది వెహికల్కి. 2016 వచ్చే వెహికల్కి బీజీ సిరీస్ అయితే ఉంటుంది. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. నాలుగు విండోస్, పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్.
రీడింగ్ చూసుకోవచ్చండి. 29,178 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. పెట్రోల్ వెహికల్ అండి. ఇంజన్ సౌండ్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. డీజిల్ వెహికల్ ఇన్నోవా క్రిస్టాకి చాలా వరకు సౌండ్ ఉంటుంది. పెట్రోల్ వెహికల్ కాబట్టి అసలు లోపల కూర్చుంటే బయట ఇంజన్ సౌండ్ అనేది మనకి వినపడదు. అంత అంత స్మూత్గా అయితే ఉంటుంది ఇంజన్ అనేది. రివర్స్ కెమెరా కూడా ఫిట్టింగ్ అయితే చేయడం జరిగింది వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవింగ్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్స్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్స్ అయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చేంజ్ అయితే చేయలేదు. సీట్ కవర్స్ చూసుకుంటే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. 6+1 7 seater vehicle. Back side interior కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకునే కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ సీట్ కవర్స్ అదే విధంగా అయితే ఉంది వెహికల్. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నాను, ఒక 60 to 70% back side tyres కూడా ఉన్నాయి. ఇక్కడ బ్యాక్ ఫెండర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా వీడియో అయితే చూపిస్తున్నాను. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా కానీ చాలా నీట్గా అయితే ఉంది. 2.7G version అండి. పెట్రోల్ వెహికల్స్లో 2.7 వస్తుంది. చూసుకోవచ్చు అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి బండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ చూసినా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూడొచ్చండి. ఇక్కడ మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి. దూరం నుంచి చూస్తే కనపడుతుంది. ఇక్కడ అయితే చిన్న డెంట్ అయితే ఉంది. చూడొచ్చండి. బాడీ యొక్క డోర్ల యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చు అండి. BG series plus BG series, ప్రతి దాని మీద కూడా బీజీ సిరీస్ అయితే ఉంటుందండి. మేము కొత్తలో అన్ని వీడియోస్ కూడా, అన్ని వెహికల్స్ కూడా చూపించలేదు. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను అండి. ఫ్రంట్ గ్లాస్ బీజీ సిరీస్ కూడా చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ సిరీస్ అయితే ఉంది. లోపల ఫ్రంట్ బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంటీరియర్ చూడవచ్చు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. భయ్యా, ఇది రాజాను భయ్యా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. 2016 10వ నెల Toyota Innova Crysta 2.7G version variant అండి, పెట్రోల్ వెహికల్. దీని ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 29,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా 2022 17,000 అయితే సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ 29,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle అంటే వెహికల్ చూసుకున్నట్లయితే, ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. అది తీసేసి వాళ్ళు Android system plus back camera రెండు అయితే వేయడం జరిగిందండి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ కూడా ఎక్స్ట్రా అయితే వేయించినారు వెహికల్ కి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ కి. వెహికల్ కి ఒక్క మాటలో చెప్పాలంటే చిన్న పేరు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అంత నీట్గా అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,35,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,35,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.